హాయ్ youtubers, అందరికీ నమస్తే. కొందరు పెద్ద youtubers కోర్స్ పేరు పెట్టుకొని వీడియో చేస్తున్నారు. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందంటే వాళ్ళకు ఉపయోగం కానీ మనకేం ఉపయోగం కనపడలేదు. 2000 నుంచి 5000 దాకా ఛార్జ్ చేస్తున్నారు. దానివల్ల ఉపయోగం ఏముంది? వాళ్ళు ఏం చేస్తారు కోర్సులో? కోర్సు అయితే ఏమి చెప్పరు. ఆ కోర్సు పేరు చెప్పుకొని వాళ్ళు కొన్ని వీడియోస్ చేస్తారు. ఆ వీడియోస్ మనం చూడటం వల్ల దానివల్ల వాళ్ళకి రెవెన్యూ వస్తుంది, ప్లస్ మనం ఇచ్చే కొంత రెవెన్యూ వాళ్ళకి వస్తుంది. అందుకని అట్లాంటివి కోర్సులు జాయిన్ అవ్వబాకండి, అట్లాంటి వాళ్ళని నమ్మబాకండి. ఎందుకంటే వీళ్ళేం పుట్టుకతో నేర్చుకోలేదు కదా, వాళ్ళు youtube కి వచ్చి నేర్చుకున్నారు కదా. మరికొందరు youtubers లైక్స్ పెరగాలంటే ఇలా చేయండి, ఈ సెట్టింగ్స్ మార్చండి, దీనివల్ల రేపొద్దున చూడండి చాలా లైక్స్ వస్తాయి మీకు అని వాళ్ళు చెబుతుంటారు. ఇవన్నీ వీడియోస్ మనం చూడటం వల్ల వాళ్ళ లైక్స్ వస్తాయి, వాళ్ళకి వ్యూస్ పెరుగుతాయి, కానీ మనకి ఏ లైక్స్ రావు, ఏ వ్యూస్ పెరగదు. అది ఒకటి గుర్తుపెట్టుకొని వాళ్ళ వీడియోస్ చూడటం కూడా మానేసేయండి. ఇంకా పోతే మరికొందరు మానిటైజేషన్ అవ్వలేదంటే ఇలా చేయండి మానిటైజేషన్ అవుతుంది, నా మానిటైజేషన్ క్యాన్సిల్ అయింది, దీనికి కారణాలు ఏంటి, ఇలా చేయండి అలా చేయండి, ఇలా చేస్తే మీ మానిటైజేషన్ కంపల్సరీ అవుతుంది అంటారు. ఇవన్నీ అవ్వండి మనం అనుకుంటాం, కానీ మనం చూడాల్సింది ఏంటంటే వాళ్ళు వీడియో చూడటం ముందు ఆపేయండి. ఇవన్నీ చెప్పుడు మాట్లాడటం కూడా ఆపేసుకొని మన పని మనం చేసుకుంటా పోతే ఆటోమేటిక్గా అదే మానిటైజేషన్ అవుతుంది. ఇంకపోతే ఇంకొందరు అవర్స్ పెరుగుతాయి, ఇలా చేయండి అలా చేయండి, వాచ్ టైం వస్తుంది, లైవ్ చేయండి, అది చేయండి ఇది చేయండి అని చెబుతుంది. ఏం చేస్తే వస్తుంది? ఏం అవ్వదు. మన కంటెంట్ ఎక్కువ లెంత్ పెట్టుకొని వీడియో చేస్తేనే మనకి అవర్స్ పెరుగుతాయి. ఏ కంటెంట్ లేకుండా సెట్టింగ్స్ అన్ని మార్చుకుంటా పోతుంటే అవర్స్ అయినా పెరుగుతాయా? మనకు పెరగవు. వాళ్ళు వీడియో చూసిన పుణ్యాన వాళ్ళకి అవర్స్ పెరుగుతాయి, వాళ్ళకు డబ్బులు వస్తాయి. కనుక అర్థం చేసుకోగలరు. మరి కొందరు కంటెంట్ బాగుంటే మీకు లైక్స్ వస్తాయి, వ్యూస్ వస్తాయి, ఇబ్బంది ఏమి ఉండదు, ముందు కంటెంట్ సెలెక్ట్ చేసుకోండి అంటారు. కాకపోతే కంటెంటే మనకు చాలా ముఖ్యమైనది. వీళ్ళందరూ వీడియో చూడటం కంటే మనం ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేయాలి, మన ముందు ఏం ఆలోచిస్తున్నాడు, మనకు వెనకోడు ఏం ఆలోచిస్తున్నాడు, అది కాకుండా కొత్తగా మేము ఆలోచిస్తే జనాలు ఏం చూస్తారు అనే కంటెంట్ ఎంచుకొని మనం కంటెంట్ ప్రకారం చేసుకుంటే ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. ఈ కంటెంట్ తెలియకుండా ఏం చేయకుండా లైక్స్ రావాలి, వ్యూస్ రావాలి, సబ్స్క్రైబర్స్ రావాలి, మా అవర్స్ పెరగాలంటే ఎక్కడి నుంచి పెరుగుతాయి ఫ్రెండ్స్? ఎక్కడి నుంచి పెరగవు. అందుకని మన ఈ కోర్సు వీటన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మనం థింక్ చేయడం అలవాటు చేసుకోవాలి. మనం ఏ థింక్ చేస్తే బాగుంటుంది, మనం ఏం చేస్తే బాగుంటుంది మాత్రమే ఆలోచించాలి.
ఇప్పుడు నిజంగా వీళ్ళకి డబ్బులు సరిపోవట్లేదా? మరి ఎందుకు మన లాంటి చిన్న యూట్యూబర్స్ని మోసం చేస్తున్నారు? ఇదంతా మోసం కాదా? నిజంగా వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి కదా, మన లాంటి చిన్న వాళ్ళకి సలహాలు చెప్పొచ్చు కదా, ఆ వీడియోలో చేసుకోవచ్చు. దాన్ని అమ్ముకోవడం ఎందుకు? ఎందుకు అమ్ముకుంటున్నారంటే వాళ్ళకి వచ్చే డబ్బులు సరిపోవు, అక్కడ కంటెంట్ లేదు. వాడి కాడ కంటెంట్ మొత్తాన్ని చాలామంది youtubers పెరిగారు. ఇప్పుడు youtubers పెరగడం వల్ల వీళ్ళు ఒకప్పుడు ఆలోచించే దానికంటే ఎక్కువ ఆలోచించాలంటే వాళ్ళ శక్తి సరిపోవటం లేదు. అందుకని అవతల ఇంకా కొద్దిగా ముందుగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు వెనకున్నాడు కంప్యూటర్ కాలంలోకి వస్తున్న కాలంలో ముందు వచ్చిన కంటే వెనక వచ్చిన ఇంకా గొప్పవాడు అవుతాడు కదా. అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళని వీళ్ళని వంక పెట్టుకుని ఆ కోర్సు ఈ కోర్సు ఈ సెట్టింగ్స్ ఆ సెట్టింగ్స్, నేను పెద్దోని చేస్తాను, నేను చిన్నోని చేస్తాను అని చెప్పి ఇట్లా మార్చుకుంటా వీళ్ళు కొత్త దందాకి పాల్పడ్డారు. అందుకని పెద్ద పెద్ద youtubers వీళ్ళందరూ చేసే వీడియో చూసి మన ఆ దందాలు ఇరుక్కొని మనం డబ్బులు ఖర్చు.